ఏటూరునాగారం మండలం ఆకులవారి ఘనపూరంలో ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలి మౌన పోరాటం. పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ ప్రియురాలి ఆవేదన. ములుగు జిల్లా ఏటూరునాగారం మండల కేంద్రం ఆకులవారి గణపురంలో ప్రియుడు నమ్మించి మోసం చేశాడంటూ నిన్న రాత్రి ప్రియుడి ఇంటి ముందట ప్రియురాలు మౌన పోరాటం చేసింది. వివరాల్లోకి వెళ్తే వాజేడు మండలానికి చెందిన వలసపాటి యమునారాణి ఏటూరు నాగారం మండలం ఆకులవారి గణపురానికి చెందిన మాజీ సర్పంచ్ మామిడి లాలయ్య కుమారుడు మామిడి కాశీనాథ్ అనే ఇద్దరు గత 4 సంవత్సరాల నుండి ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకున్నామని, 4 సంవత్సరాలు తనతో కలిసి ఉన్నాడని, నాపై మోజు తీరిన తర్వాత ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పడంతో నేను నా కుటుంబ సభ్యులతో కలిసి తన ఇంటి ముందు బైఠాయించి మౌన పోరాటం చేస్తున్నానని, నాకు ఆమెకు సంబంధం లేదంటూ మామిడి కాశీనాథ్ తన తల్లి చెప్పుతోని కొట్టి రోడ్డుపై గెంటేశారని ప్రియురాలు ఆవేదన వ్యక్తం చేసింది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని వారిపై కేసు నమోదు చేసి విచారిస్తున్నారు.
ఏమైనా ఎన్ని రోజులు అవుతుంది నేను ఇక్కడ తీసుకొచ్చి? ఆయనతోటి వచ్చినావా? ఆయన తీసుకొచ్చిందా? నీ అంతటి నువ్వు వచ్చినావా?
ఆయనే తీసుకొచ్చింది సార్. తీసుకొచ్చి ఇక్కడ దింపేసి పారిపోయింది.
ఉమ్,
వాళ్ళ అమ్మ వాళ్ళు అక్కడ వేరే వాళ్ళ దగ్గర దాచిపెట్టి పెళ్లి చేస్తామని చెప్పి పెద్ద మనుషులతోని మాట్లాడిపించారు.
ఉమ్,
ఆ రోజు నైట్ అంతా ఇక్కడ ఉంచేసి నెక్స్ట్ డే పెళ్లి చేస్తామని, నెక్స్ట్ డే మా పెద్ద మనుషులను పిలిపించి పెళ్లి చేస్తామని చెప్పారు.
ఉమ్,
చెప్పి మేము వస్తాం, 10 రోజులకు వస్తాం, మాట్లాడదాం అనేసి నన్ను ఇంటికి పంపించారు.
ఉమ్.
అబ్బాయిని పిలవకుండా పంపించారు. పంపించేసరికి అబ్బాయిని పిలవలేదుగా.
బంద్ చేయండి, ఇదంతా బంద్.
ధర్మం సార్, పెళ్లి చేసుకుంటా అని చెప్పి,
గట్టిగా మాట్లాడు.
పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను అన్ని రకాలుగా వాడుకొని ఇప్పుడు మోసం చేసి రోడ్డు మీద పడేసి నెడుతున్నారు సార్. కొట్టడానికి వచ్చి రోడ్డు మీద నెట్టేసి లాగేసి ఎట్లా పడితే అట్లా కొట్టారు. వాళ్ళ అమ్మ ఏమో కొట్టడానికి వస్తుంది నా పేరెంట్స్ నన్ను. నాకు చుట్టాల అబ్బాయి సార్ తను. మామిడి కాసిన సార్.
ఉమ్.
4 సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాం సార్.
పేరు, నీ వివరాలు ఒక చెప్పండి.
పెళ్లి చేసుకుంటా అని చెప్పింది సార్. పెళ్లి చేసుకుంటాం, మా అమ్మ మా నాన్న మీద ప్రామిస్, నేను పెళ్లి చేసుకుంటాను నమ్ము అని అన్ని రకాలుగా నాతో ఉండి ఇప్పుడు రోడ్డు మీద పడేసి నాకు అవసరం లేదు, నేను వాళ్ళ అమ్మ నాన్నేమో పెళ్లి చేస్తా అంటారు. ఎప్పుడు చేస్తారంటే అది ఏం చెప్పారు. ఆయన ఏమో వచ్చి వెళ్ళిపో మా ఇంటి దగ్గర ఉండకని ఆయన వాళ్ళ అమ్మ వచ్చి వాళ్ళ అమ్మ మా పేరెంట్స్ని చెప్పుతూ కొట్టడానికి వచ్చి సార్ నన్ను కొడుతుంది, వాళ్ళ నాన్న తిడుతున్నాడు, వాళ్ళ అమ్మ తిడుతుంది. ఆయనేమో రోడ్డు మీదకి లాగేసిండు, బలవంతంగా నెట్టేసిండు. ఆయన వాళ్ళ అమ్మ ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది సార్. లంజలు అది ఇది అనుకుంటాం, నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడుతుంది సార్.
ఎప్పటి నుంచి మీ లవ్ మరి?
4 సంవత్సరాలు వచ్చింది.